ఆ పరమశివుడు ఎక్కడికక్కడ కొలువై ఉన్నాడన్నది వాస్తవం. అటువంటి పరమశివుడు అందు లేడు ఇందు గలడు అన్నట్లుగా మనకి ప్రతి చోట కనిపిస్తాడు. అయితే వాటిలో నూటికి తొంభై తొమ్మిది శాతం మాత్రం చాలామందికి తెలియనివి. అటువంటి ఆలయాల గురించి చెప్పేందుకే మీ పిఎస్కే ఛానల్ ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని, అంటే దేవాలయం కాదు, ఒక గృహలో ఉన్న శివయ్యని చూపించబోతుంది. ఇప్పుడు మీరు చూడబోయేది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోట. ఇక్కడ మల్లన్న స్వామి ఆలయం ఉంది. ఈ ప్రాంత గిరిజనులు ఇతరులు ప్రతి శివరాత్రి నాడు మాత్రమే వెళ్ళి అక్కడికి పూజలు చేస్తారు. ప్రకృతి అందాల నడుమ కొండ కోనల్లో, లోయల్లో, జలపాతాల నడుమ ఎవరు ప్రతిష్ఠించారో తెలీదు, లేక సాక్షాత్తు ఆ పరమశివుడే ఇక్కడ కొలువై ఉన్నాడో తెలియదు. కానీ అంతటి గొప్ప శివలింగం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రజలు దీనిని మల్లన్న స్వామిగా పిలుచుకొని ప్రతి శివరాత్రి నాడు పూజలు చేస్తారు. ఎవరైనా వెళ్ళాలంటే గుమ్మకోట అనే ప్రాంతంకి వెళ్ళి అక్కడి నుంచి బోర్జవలసకు కొత్తగా రోడ్డు వేస్తున్నారు. అక్కడ ఆగి దారి చే అడిగితే ఎవరైనా చెప్తారు. ఇంత చక్కటి శివలింగం, ఇంత చక్కటి కొండ కోనల నడుమ, ప్రకృతి సోయగాల నడుమ ఉండడం నిజంగా అద్భుతం. మనకు తెలియని ఎన్నో ఆలయాలు ప్రకృతి తనలో ఇముడ్చుకుంది. అటువంటి ఆలయాల్లో ఇది ఒకటన్నమాట. ఈ మల్లన్న స్వామికి ఏడాదిలో శివరాత్రి నాడు తప్పించి ఇంకెప్పుడు పూజలు చేయరు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, అద్భుతం, ఆస్వాదించండి.